To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారము. తేదీ 26/8/2025 మంగళవారం రోజున గోదావరిఖని బ్రాంచ్ ఆఫీస్లో మన చైర్మన్ సార్ గారి ఆదేశాలను పాటిస్తూ డైరెక్టర్ నాగుల కమలా మేడం గారి ఆధ్వర్యంలో న్యూ వర్క్ డిస్కషన్ యోగా శిక్షణ నిర్వహించబడింది. అందరూ సంపూర్ణ ఆరోగ్యంతో పాజిటివ్ ఎనర్జీతో ఉండాలనే ఉద్దేశంతో యోగా ట్రైనర్ పులికంటి సుజాత మేడం యోగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ బండారి సరిత గారు, ఆర్ఎస్ దొంత కనకలక్ష్మి గారు, SDS and PRO Penugonda Swathi గారు, SDS and incharge Janagama Suguna గారు, SDS and insurance incharge Anisetti Swapna గారు, ఎస్డిఎస్ ప్రేమలత గారు, ఎస్డిఎస్ హీనా గారు, డిఎస్ టేకం దివ్యశ్రీ గారు, ఏఆర్ఎస్ గుండేటి సరిత గారు, ఏఆర్ఎస్ బుర్ర రజిత గారు, అలాగే ADS and marriage bureau incharge and yoga trainer Pulikanti Sujatha గారు, ఎంఎస్ దబ్బటి రజిత గారు, జేఎంఎస్ ఏనుగాల రజిత గారు, జేఎంఎస్ వెదునూరి సంధ్యారాణి గారు, అలాగే గ్రూప్ మెంబర్స్, న్యూ మెంబర్స్ హాజరయ్యారు. ఈ ప్రోగ్రాంకి వచ్చిన ఎంప్లాయీస్ అందరినీ పెద్దపల్లి బ్రాంచ్ మేనేజర్ దూడం కళ్యాణి గారు, అకౌంటెంట్స్ బోయిన శ్రీలత గారు, జూపాక నిర్మల గారు ఆహ్వానించడం జరిగింది. Thank you friends, thank you to all.
Jai Gurudev.
Exercise చేద్దామా? Up, down, up, down, up, down, up, down, up, down. Left to right. 1 1, 2 2, 3 3, 4 4, 5 5, 6 6, 7 7, 8 8, 9 9. ఒకసారి కింద లెఫ్ట్ నుంచి స్టార్ట్ ఎప్పుడైనా లెఫ్ట్ నుంచి. 1 2 3 4 5 6 7 8 9. Right side. 1 2 3 4 5 6 7 8 9. కళ్ళు మూస్తూ 6 7 8 9.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.